హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక క్రిస్పీ ఇంకా మంచి ఈవినింగ్ స్నాక్ తీసుకొని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పాలక్ పకోడీ. ఇది అందరూ చేస్తుంటారు దాదాపు. నేను కూడా పాలకూర ఇంట్లో ఎక్కువైతే నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. ఇది చేసుకోవడానికి పెద్దగా శనగపప్పు అవసరం లేదండి. ఒక కప్పు రెండు కప్పులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఎల్లిపాయలు ఇంకా అల్లం తీసుకొని మళ్ళీ ఇంకా ఐదు పచ్చిమిర్చిలు తీసుకొని మంచిగా ఇక చిన్న రోకల్లో దంచుతున్నాను. అంటే అప్పుడు కరెంట్ పోయింది, అందుకే లేచి దంచుతున్నాను. కొంచెం ఉప్పు వేసి దంచితే మనకి ఈజీగా ఆ మిరపకాయలు అనేవి మెత్తగా అవుతాయి. ఈ పాలక్ పకోడీలో పచ్చికారం వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. అందుకోసమే ఇలా పచ్చిగా కారాన్ని దంచుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఇంకా కారము ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను రెడ్ చిల్లీ పౌడర్. తర్వాత ఒక కప్పు శనగపిండి, తర్వాత కొంచెము కొత్తిమీర కట్ చేసుకుంది. ఇంకా మంచిగా శుభ్రం చేసి ఇంకా కట్ చేసుకున్న పాలకూరను యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పాలకూర పకోడీలో మనకు వాటర్ అవసరమే రాదు. నేను ఇప్పుడు ఇది మొత్తం కలిపాను కదా, ఇంకొక కప్పు శనగపిండి వేసి మళ్ళీ మొత్తం మంచిగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత మనము హీట్ ఆయిల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి. దగ్గర వేయకుండా అలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి, వేసుకోవాలి. అంటే ఆకులు ఆకులు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయినాకనే వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆకు మంచిగా ఉడికిందనిపిస్తుంది కదా, అప్పుడు దాన్ని ఇట్లా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. కొంతమంది పాలకూర ముట్టుకోరు కదా, వాళ్ళకు ఇలాంటివి చేసి పెడితే తింటూనే ఉంటారు. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లనే తీసామనుకోండి పచ్చిగా ఉంటుంది, అసలు తినబుద్ధి కాదు. ఆకు చూడండి ఎట్లా పచ్చిగా ఉంటుంది. ఇక చూడండి ఈ కలర్ వచ్చేదాకా మనము వేయించుకోవాలి. ఇది పర్ఫెక్ట్, అసలు మంచిగా ఫ్రై అయింది మన పాలకూర పకోడీ. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం, ఇక నీ ఆయిల్ లేకుండా. ఇప్పుడు మనం ఆనియన్స్ లేకుండా చేసాం కదా, ఇప్పుడు మిగతా పకోడీని మనము కొద్దిగా ఆనియన్స్ వేసి చేసుకుందాము. ఆనియన్స్ వేస్తే ఆ రుచే వేరు అసలు. ఆనియన్స్ లేకుండా ఆనియన్స్ వేసి నేను రెండు విధాలుగా చేస్తున్నాను. ఇక మొత్తం ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ వీటిని సేమ్ అలాగే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకుంటే సరిపోతుంది. మన పాలకూర పకోడీ రెడీ అయినట్లే. ఇక ఈ రెసిపీ ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. నన్ను సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Full video అయితే చూడడానికి ట్రై చేయండి. Thank you, thank you so much.